మిథున రాశి వారు జ్యేష్ఠమాసంలో అద్భుతమైన విజయాలు సాధించాలని కోరుకుంటూ గ్రహదోషం తొలగి, ఒకవైపు కుజదోషం తొలగి ఉన్నత విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మృగశిర నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, ఆర్ద్ర నక్షత్రంలోని 4 పాదాలు, పునర్వసు నక్షత్రంలోని 1, 2, 3 పాదాలు కలిపితే మిథున రాశి. రాశాధిపతి బుధ భగవానుడు వ్యయంలో రవితో కలిసి సంచారం చేయడము గమనించగలగాలి. అలాగే రాశిలోనే దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన ఆధ్యాత్మికత, ఆరోగ్యము, సత్ప్రవర్తన, వీలైనంత వరకు సోమరితనానికి దూరంగా ఉండడము, సూర్యోదయానికి మును పూర్వమే నిద్రలేవడము, క్రమశిక్షణ అనేటువంటి కార్యక్రమాన్ని మీరు ఏదైతే ఏర్పాటు చేసుకుంటారో అద్భుతమైనటువంటి దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు కలిగి మీరు ఉన్నతమైన విజయము పొందడానికి తొలిమెట్టు. అంటే మాతృదేవో భవ, పితృదేవో భవ. అలాగా తల్లిదండ్రులు ఏం చెప్పినా, గురువులు ఏం చెప్పినా మీ క్షేమం గురించి చెప్తారు అని చెప్పి కూడా మీరు భావించగలగాలి. కనుక రాశిలోనే దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన సత్ప్రవర్తన, వీలైనంత వరకు నూతన వస్త్రాలు, బంగారు ఆభరణాలు, ఉతికిన వస్త్రాలు వేసుకోవడం వలన నరదృష్టి, శత్రు ప్రభావాలు, ఈతి దోషాలు తొలగిపోయి సత్ప్రవర్తనకు మీరు బాటలు వేసి విజయానికి దగ్గరవుతారని చెప్పి కూడా గమనించగలగాలి. రెండవ స్థానంలో కుజుడు కనుక వీలైనంత వరకు అప్పులు ఇవ్వద్దు, అప్పులు కూడా తెచ్చుకోవద్దు. ఎందుకనగా జలరాశిలో కుజ భగవానుడు ఉండడం వల్ల ఎదటి వ్యక్తులు చెప్పేటువంటి మాటలు మీకు ఎలా అనిపిస్తాయంటే చాలా చల్లగా, చాలా నెమ్మదిగా, చాలా తీయగంటి మాటలు చెప్తూ ఉంటారు. ఎందుకు? వాళ్ళ అవసరం ఉంది కనుక మీకు అలాంటి తీయటి మాటలు చెప్తుంటారు. మీరు అంతటి వారండి, మీరు ఇంతటి వారండి, మీరు ఆ విజయాలు సాధించారు, ఏ విజయాలు సాధించారు, మీకన్నా గొప్ప వ్యక్తులు ఎవరు లేరు అని చెప్పి అనేక మంది చెప్తూ ఉంటారు. కానీ ఇది శాశ్వతం కాదు. వినండి, తప్పులేదు. కానీ అదే మీరు భ్రమలో ఉన్నారా, ఆ భ్రమను నిజంగా మీ యొక్క విలువైన సమయాన్ని, మీ యొక్క ధనాన్ని, మీ యొక్క విలువైనటువంటి ఆభరణాలను తాకట్టు పెట్టి కూడా డబ్బులు వాళ్ళు తీసుకుని వెళ్ళే పరిస్థితిని కలిగించే పరిస్థితి, సిచ్యువేషన్ కనపడుతుంది. కనుక ఇలాంటి కాల సమయంలో పొగడ్తలకు దూరంగా ఉండండి.
ధర్మాన్ని పాటించండి, ఏకాంతంగా ఉండండి. ఏదైనా నీ మనసు మాటను మీరు వినే ప్రయత్నం చేయండి. అప్పుడు మిథున రాశి వారికి యోగదాయకమైన రోజులుగా భావించగలగాలి. డబ్బులు వన్స్ ఒక్కసారి మన చేతిలోంచి బయటికి వెళ్ళాయా తిరిగి రావు అని మీరు అనుకోవాలి. ఏదో అప్పిచ్చాను కదా, వాళ్ళు ఆపదలో ఉన్నారు కదా, నేను సంపద ఇచ్చాను కదా, నన్ను వాళ్ళు గొప్పగా చూస్తున్నారు కదా అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ మనిషి జీవితంలో ఉదయం, మధ్యాహ్నం, రాత్రి అలాగా రుచులు కోరుకుంటే ఎలా తింటూ ఉంటాడో ఎదటి వ్యక్తిని తృప్తిపరచడం కూడా అంతే కష్టము. కానీ మిథున రాశి వారికి ఏంటంటే ఎప్పుడు పొగడ్తలు కావాలి, ఎప్పుడు మీరు గొప్పవారని చెప్తూ ఉండాలి, ఎప్పుడు మీకు నలుగురు తోడు ఉండాలి. అలాంటి ఆలోచన కన్నా ఏకాంతంగా ఉండండి. డబ్బుల్ని, సమయాన్ని దుర్వినియోగం చేసుకోవద్దు. అలాగనే తృతీయంలో కేతు భగవానుడు, వీలైనంత వరకు తల్లిదండ్రులు, గురువులు, కులదేవతలు, ఇష్టదేవతల యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనండి. ఆధ్యాత్మిక చింతనగా ఉండే ప్రయత్నం చేయండి. అదే కాకుండా భాగ్యస్థానంలో రాహు, ఇది చాలా అదృష్టమైనటువంటి సమయం. వీలైనంత వరకు భార్య చేత భర్త, భర్త చేత భార్య ప్రేమానురాగాలుగా ఇచ్చిపుచ్చుకోండి. రాగద్వేషాలకు దూరంగా ఉండండి. అప్పుడు గృహమే కదా స్వర్గసీమ అయ్యే పరిస్థితి ఉంటుంది. లేకపోతే విభేదాలు, మూడో వ్యక్తులు మీ కుటుంబంలో చేరి పచ్చడి గడ్డేస్తే బగ్గుమనేలాగా చేసి కుటుంబం విడిపోవడం, పోలీస్ స్టేషన్లు, కోర్టు మెట్ల దాకా తెచ్చుకునేటువంటి దుస్థితి రాకుండా కాపాడుకునే మానవ ప్రయత్నం చేయండి. అదే కాకుండా విశేషంగా రాజ్యస్థానంలో శని భగవానుడు అంటే మీరు ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, ఏకాగ్రతగా, ఆధ్యాత్మిక చింతనగా ఉండగలిగితే ఏకచక్రే మహాభోగి, అలాగా మీరు ఉన్నతమైన పదవులు అలంకరించడం, రాజసన్మానాలు, గజ సన్మానాలు, సమాజంలో పేర్లు, ప్రతిష్ట, ధనపరమైనటువంటి చిక్కులన్నీ విడిపోయి ఉన్నత జీవితాన్ని ఈ మిథున రాశి వారు పొందబోతున్నారు. అలాగనే ఏకాదశంలో శుక్రుడు, మీరు నిత్యము నూతన వస్త్రాలు, బంగారు ఆభరణాలు, క్రయ విక్రయాలు యోగదాయకం. వ్యయంలో బుధాదిత్య రాజయోగం ఉండడం వలన వీలైనంత వరకు అష్టమి పూర్ణిమ తిథుల యందున నీటికి దూరంగా ఉండండి. నీటిలో స్విమ్మింగ్ చేయడం కానీ అలాంటి వాటి కూడా పెట్టుకోవద్దు. ప్రభుత్వ అధికారులతో మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, నా దగ్గర నోరు ఉంది కదా అని చెప్పి ప్రభుత్వ అధికారులపైన మీరు నోరు పారేసుకున్నారా, దానికి భారీ మూల్యం చెల్లించుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. అలాగే స్వయం వృత్తులు, సేవా రంగాలు, వ్యాపారాలు, మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు, అలాగే గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారందరికీ కూడా ఇది చాలా శుభ తరుణ మంచి కాలముగా భావించాలి.